Hi viewers, welcome to iDream and welcome to Mind and You. ఈరోజు మనతో పాటు ఫ్యామిలీ కౌన్సిలర్ కల్పవల్లి గారు ఉన్నారు. మరి ఆవిడతో మాట్లాడదాం. నమస్తే అమ్మా, ఎలా ఉన్నారు?
నమస్తే అపర్ణ, బాగున్నాము.
సో మరి ముందు ఎపిసోడ్లో మనం పెళ్ళి అంటే భయం అన్న విషయంలో అమ్మాయిలు ఎందుకు భయపడుతున్నారు అండ్ అమ్మాయిలు అసలు ఎలా ఆలోచించాలి, కరెక్ట్ టైంలో పెళ్లి చేసుకోకపోతే ఎలా మనం ఫ్యూచర్లో ఇబ్బంది పడతాం అనే పర్స్పెక్టివ్స్ మీరు చెప్పారు.
అమ్మాయిలకి అన్నావు,
అబ్బాయిల విషయానికి వద్దాం. చాలా అసలు అబ్బాయిలు 30 లోపు పెళ్లి చేసుకుంటున్న వాళ్ళు చాలా తక్కువ. సెటిల్ అయ్యేసరికి 32, 33.
కరెక్ట్ అమ్మా, ఇది మాత్రం నిజం. ఎందుకనంటే అబ్బాయిలు చాలా భయపడుతున్నారు, పెళ్ళంటేనే భయపడుతున్నారు.
అబ్బాయిలు
ఒకప్పుడు రోజుల్లో అబ్బాయికి ఏం భయం అనే వాళ్ళనే మన చెవులతోటి విన్నాం.
అవును.
కానీ ఈ రోజుల్లో పెళ్ళి అంటే వద్దు అంటున్నది అమ్మాయిలు కాదు, అబ్బాయిలు భయపడుతున్నారు. అంటే మీకు తెలిసినంత నాలెడ్జ్ ఏంటో నాకు తెలియదు, కానీ నేను చూసే ప్రపంచంలో, నేను చూస్తున్న కౌన్సిలింగ్స్లో, నేను చూస్తున్న విధానాల్లో అబ్బాయిలే వద్దంటున్నారు. దానికి చాలా రీజన్స్ ఉన్నాయి. మొట్టమొదటి రీజన్ ఏంటంటే వాళ్ళు వచ్చే వాళ్ళని ఎట్లా మేము చూసుకోవాలి, ఈ వ్యవస్థలో ఈ అమ్మాయిలు మాతో సవ్యంగా కాపురం చేస్తారా, మేము చెప్పినట్టుగా వాళ్ళు చెప్పినట్టుగా మేము విన్నా కూడా మా మాట వాళ్ళు వినగలుగుతారా, లేదా ఏదో ఒక దాని గురించి మాతోటి మమ్మల్ని రోడ్డుకి ఇడ్చే పరిస్థితులు వస్తున్నాయి. నన్నే కాదు, ఇంట్లో ఎక్కడో ముసలి తాత నాయనమ్మలు ఉంటే వాళ్ళని రోడ్డుకి ఇడ్చేస్తున్నారు. దాని తర్వాత ఎన్ని రకాల బాధలు పడాలో అన్నీ పడుతున్నావు. అంటే అన్ని కేసెస్ని జనరలైజ్ చేయకూడదు అపర్ణ. కొన్ని కొన్ని కేసెస్లో తప్పు జరిగి ఉండొచ్చు, కాదని అంటే, కానీ అందరూ అబ్బాయిలు తప్పు అంటే ఎలాగా, వాళ్ళని భయపెట్టేస్తున్నారు. దానికి తోడు కూడా చట్టాలు చెప్పినట్టుగా వాళ్ళని అనేసరికి వాళ్ళు ఏమిటంటే, అమ్మ ప్రతి వాళ్ళు ముందరే, మీకు తెలుసో తెలియదు, ఈ మధ్యకాలంలో నేను చూసినవి పెళ్లి చూపులు అయిపోయిన తర్వాత పెళ్ళి అనుకోగానే ముందే కాగితాలు మీద సంతకాలు పెట్టించి రెడీగా పెట్టుకుంటున్నారు అమ్మలు.
దేనికి?
నాకు నచ్చకపోతే డివర్స్. ఆ డివర్స్ కూడా ఎలాగా, నాకు ఇంత డబ్బులు నువ్వు ఇస్తే వాడికి ఎంత ఆస్తుంది చూసి అవన్నిట్లో నా క్యాలిక్యులేషన్ వేసుకొని వాడు ఎంత ఇస్తాడా ఇవ్వడా. పెళ్ళవంగానే వాడు నచ్చలేదంటే ఎలాగమ్మా, వాడు ఎవరో నీకు కూడా తెలియాలి కదా, ఆ లోపల వాళ్ళు ఎవరు ఏంటి ఎలా ఉండాలి, ఇప్పుడు మీరెట్లా ఉన్నారో అవతల వాళ్ళు కూడా అలా ఉన్నారా లేదా అనేది చూసుకోవాలి కదా. అక్కడే ఆహా అయిపోయింది, వద్దు నాకొద్దు, నచ్చలేదు, ఏంటి నచ్చలేదు అలాగ భయపెట్టేస్తే వీళ్ళ భయాలు దేనికో చెప్పనా అమ్మా. అబ్బాయిలు ఎందుకు భయపడుతున్నారంటే వాళ్ళ ఉద్యోగాలు, ఏదైనా పొరపాటుగా ఏ పోలీస్ కేసు అయినా అయ్యిందనుకోండి, వాళ్ళ ఉద్యోగాలు ఆ తర్వాత అంటే ఇప్పుడు ఇంతకుముందు రోజుల్లో అబ్బాయి అమ్మాయి అని కదా, అబ్బాయి ఉద్యోగం చేస్తే అమ్మాయి హాయిగా ఇంట్లో ఉండి బిడ్డల్ని చూసుకుంటూ కాపురాలు చేసుకుంటూ అలా ఉండేవాళ్ళు కాబట్టి అబ్బాయి ఉద్యోగం మీద ఆధారపడేవాడు. ఇప్పుడు అబ్బాయి అమ్మాయి ఇద్దరు ఉద్యోగాలు చేసుకుంటున్నారు, హాయిగా కాపురాలు చేసుకోకుండా వాళ్ళ మీద టార్గెట్, నువ్వు ఎంత మెయింటెనెన్స్ ఇస్తావు, నీ ఆస్తిలో నాకు ఎంత భాగం ఇస్తావు, వచ్చి రాగానే ఆస్తులా.
కానీ ఇలా చాలా తక్కువ మంది ఉంటారు కదా.
తక్కువ మంది కాదు. మీరేంటంటున్నారు, దేనికి తక్కువ అంటున్నారు?
అంటే అమ్మాయిలు అలా ఆలోచించడం.
అది అబ్బాయిలు భయపడుతున్న రీజన్స్ చెప్తున్నా నేను, కేసుల గురించి మాట్లాడలే ఇక్కడ.
ఓకే ఓకే, కరెక్ట్, రైట్,
భయాలు ఎందుకు అంటే చెప్తున్నా, భయం అనేది ఎందుకు వస్తుంది, వాళ్ళు ఒకళ్ళని చూసి ఒకళ్ళు, ఒకళ్ళని చూసి ఒకళ్ళు తెలుసుకుని ఆఫీసుల్లో కూడా బాధలు పడుతూ ఉంటారు కాబట్టి ప్రతి చిన్న విషయానికి వీళ్ళని టార్గెట్ చేస్తున్నారన్న విషయాన్ని తెలుసుకుని ఎందుకు వచ్చిన గోల, హాయిగా ఉండొచ్చుగా, ఈ బాధ ఎందుకు, వాళ్ళేదో అమ్మా నాన్నలు చూసేస్తున్నారు, వాళ్ళు తెగ ఇదైపోతున్నారని నేనేం అంటల్లా వాళ్ళని, వాళ్ళ మీదేమి నాకేం పెద్ద ప్లస్ పాయింట్ అని ఏం కాదు, అబ్బాయిల మీద ఏం ప్లస్ పాయింట్ ఉంది, వాళ్ళు చాలా మంచివాళ్ళు, అందరూ శ్రీరామచంద్రులని నేను చెప్పటల్లా.
అవును.
కానీ వాళ్ళు ఎందుకు భయపడుతున్నారు అనే రీజనింగ్ ఇస్తున్నాను ఇక్కడ. వాళ్ళకి భయాలు మాత్రం కడుపు నిండా ఉన్నాయి. వాళ్ళు ఎందుకు భయపడుతున్నారంటే ప్రతి విషయంలో భయపడుతున్నారు. కారణాలు ఏంటంటే జీవితకాలం చూసుకోవాల్సిన అమ్మాయి కనుక మనతో సవ్యంగా లేకపోతే నా బతుకేమవుతుందో, నాతో పాటు హాయిగా మా అమ్మ నాన్నలు, అమ్మా నాన్న ఉంటే అక్క చెల్లెళ్ళు ఎవరో ఒకళ్ళో ఇద్దరే ఉంటున్నారు, ఎవరు ఉండటం లేదు. ఇంట్లో ఉంటే ముగ్గురు ఉంటున్నారండి, ముగ్గురు లేదా నలుగురు ఉంటారు ఇంట్లో. అందరం కలిసిమెలిసి ఉండే అమ్మాయి వస్తుందా లేదా? మ్యాట్రిమోనీ వింగ్ ఒకసారి మీరు ఓపెన్ చేసి చూస్తే ఏమంటారో తెలుసా అండి, మా బాబు ఐఏఎస్ చదువుకున్నాడు, లేదంటే ఐపీఎస్, లేదంటే బీటెక్, ఎంటెక్, ఇంత పెద్ద పెద్ద చదువులు, వాడు ఐఐఎం అంటాడు, అన్నీ అంటాడు. కింద రిక్వైర్మెంట్స్ కాలంలో ఏమని పెడతారు అంటే, మా ఇంట్లో కలిసిపోయే అమ్మాయి, మాతో మా ఫ్యామిలీతోటి సంతోషంగా ఉండే అమ్మాయి అయితే చాలు. ఎందుకంటున్నారు ఆ మాట?
అవును, మీరు అన్నట్టుగా భయం.
మాకేం అక్కర్లేదు, ఉన్న రూపాయితో మేము అడ్జస్ట్ అవుతాము, ఆ అమ్మాయి సంపాదించక్కర్లేదు, మాకే డౌరీ అక్కర్లేదు, we are anti dowry, మాకు అవసరమే లేదు, అన్నీ మేమే చూసుకుంటాము అని అంటున్నారు. అంటే కారణం ఏంటి? పూర్వకాలానికి ఈ కాలానికి తేడా చూడు, నీకే తెలుస్తుంది.
నిజమే.
వాళ్ళు భయపడుతున్నారు. ఏమని భయపడుతున్నారు? తల్లిదండ్రుల భయం అని ఇంకో టాపిక్లో చెప్తా. అబ్బాయే అనుకుంటున్నాడు, అమ్మా వద్దమ్మా, నాకెందుకు ఈ తలకాయ నొప్పి, నేనేదో బతికేస్తాలే అమ్మా, నాకు నా ఇష్టం ఇట్టగే ఉంటాను, ఎవరో ఒకళ్ళని తెచ్చి ఆమె తెల్లారు లేచినప్పటి నుంచి డైవర్స్ అంటే నేనేం చేయగలుగుతాను.
అలాంటి భయాలు కూడా అబ్బాయిలకు ఉన్నాయి. అమ్మాయిల్ని అన్నారుగా మీరు, అమ్మాయిలు ఒకటే కాదు వీళ్ళకు కూడా. అంటే వివాహ వ్యవస్థలో అనవసరమైనటువంటి విధానాలని వీళ్ళంతటికి వీళ్ళే తెచ్చుకుని ఇటు వీళ్ళు ఇటు వీళ్ళు అనవసరంగా భయపడుతున్నారు. అంత భయపడాల్సిన అవసరం లేనే లేదమ్మా. కలిసి కాపురం చేసుకోండి, ఎందుకు మీకు భయం?
కలిసి కాపురం చేసుకోవటం ఇంత ఈజీ అయితే చెప్పినట్టు అసలు డివోర్సులు ఎందుకు అవుతాయి, ఎన్ని కొట్లాటలు ఎందుకు అవుతాయి?
ఎందుకు డివర్సులు ఎందుకు అవుతాయి? ఇంకో టాపిక్ చెప్తాను నేను.
అవును.
డివర్సులు ఎందుకు అవుతాయి అనకు నువ్వు. డివర్సులకి కారణాలు 100 ఉన్నాయి, 100కి 1000 కూడా చెప్పొచ్చు నేను, అది పెద్ద సమస్య కాదు. కానీ ఇక్కడ జరుగుతున్నది భయాల ముందే భయం ఏర్పడుతుందంటే చాలా రకాల భయాలు. ప్రీ మ్యారిటల్ కౌన్సిలింగ్ అన్న మాట ఇందులో నుంచే వస్తున్నది. భయాలు ఏర్పడుతున్నాయి కాబట్టే అవసరం అంటున్నాను నేను. ఇంకా ఇవే కాదు, చాలా రకాల భయాలు ఉన్నాయి. ఇవి నేను చెప్పచ్చు, కొన్ని చెప్పే ఉంటాయి, కొన్ని చెప్పకూడని కూడా ఉంటాయి.
చెప్పకూడనివి అంటే కొన్ని చెప్పండి. అంటే అసలు ఎలా?
కాదురా, భయాలు అంటే అబ్బాయిలకి భయం ఉంది, అమ్మాయిలకి భయం ఉంది. అలాంటి భయాలను కొన్ని ఒక్క ఓన్లీ వైఫ్కి కానీ ఓన్లీ హస్బెండ్కి కానీ చెప్పుకునేవి మాత్రమే ఉంటుంది జీవితంలో. ఇంకా అమ్మా నాన్నకు కూడా చెప్పుకోలేరు. అలాంటి విషయాలని ఎవరికి చెప్పగలుగుతారు?
ఎవరికి చెప్పలేరుగా.
ఎవరికి చెప్పలేరు కదా.
అవును.
ఎవరికి చెప్పలేనప్పుడు ఆ అమ్మాయి అడ్జస్ట్ అవుతుందా? ఇప్పుడు మీరు అడ్జస్ట్మెంట్ అంటే మళ్ళీ మీరు నెగటివ్లోకి పోతారు. అక్కడికి వచ్చిన తర్వాత ఇద్దరు కలిసి ఉన్నప్పుడు ఈమెలో కొన్ని లోపాలు ఉంటాయి, ఈయనలో కొన్ని లోపాలు ఉంటాయి. లోపాలు రెండు ఉన్నప్పుడు ఆ లోపాలని ఇద్దరు సమంగా చూసుకోగలిగితే అడ్జస్ట్ అయిపోతారు. వీళ్ళకి కొన్ని భయాలతోటి లోపం ఏర్పడుతుంది. ఆ లోపాలు ఏర్పడినప్పుడు దాన్నే వీళ్ళు క్యాష్ చేసుకుంటున్నారు. అక్కడ సమస్య ఏర్పడుతోంది. దానికి ప్రీ మ్యారిటల్ కౌన్సిలింగ్ అవసరం. అర్థమైందా నీకు నేను చెప్పింది? అక్కడ నీకు ప్రీ మ్యారిటల్ కౌన్సిలింగ్ చాలా అవసరం అవుతుంది. ఎందువల్లంటే వీళ్ళకు ఉండేటువంటి విధానాలు, వ్యవస్థలో తేడాలు, వీళ్ళ లోపాలు ఏమైనా నిజమైన లోపాలు ఉన్నాయనుకోండి చేసుకోవద్దు. మేము కూడా చెప్తాం అన్నమాట. అబ్బాయిలకు కానీ అమ్మాయిలకు కానీ సంసారానికి వీళ్ళు పనికిరారు, లేదు వీళ్ళకి చాలా ఇబ్బందికర పరిస్థితి ఉన్నది అని తెలిస్తే don't go for marriage. మీకు మీరే అనలైజ్ చేసుకోండి, మీకు మీరే డాక్టర్ దగ్గరికి వెళ్ళండి, తప్పు లేదండి. అసలు వ్యవస్థ మార్చాలి, ఇంకో ఎపిసోడ్లో చెప్తాను మీకు నేను. వ్యవస్థలో కూడా ఇలాంటి మార్పులు రావాలి. మీ అమ్మాయికి ఎంత కట్నం ఇస్తారు, మీ అమ్మాయికి ఎంత ఆస్తి, మీ అబ్బాయికి ఎన్ని ఇళ్ళు ఉన్నాయి, మీ అమ్మాయి ఎంఎస్ చదువుకుంది కదా, మీరెంత సంపాదిస్తారు, ఇవి కాదు కావాల్సింది అక్కడ.
అసలు విషయాలు ఎవరికి ఏం పట్టింపు ఉండదండి, అడగరు, అడగలేరు, వీళ్ళకి వీళ్ళు అనలైజ్ చేసుకోరు. దాంతో కూడా భయాలు ఉన్నాయి, వీళ్ళకి ఉంటాయి, వీళ్ళకి ఉంటాయి.
హ్మ్.
చూసారా, ఒక వివాహం అన్నాక ఇవన్నీ బయటికి రావు తల్లి. నీలాంటి పిల్లలందరూ ఏమనుకుంటారు, మీలాంటి వాళ్ళందరూ కూడా ఇవన్నీ తెలియదు మీకు. పెళ్ళంటే మిగతా విషయాలు చెప్పేస్తారు. అప్పుడు ఏమండి, ఎందుకంటే ఆ అమ్మాయి ఇంకో వాళ్ళ తల్లిదండ్రులు ఇంకో రకంగా చెప్తారు అబ్బాయి మీద,
హ్మ్.
వాళ్ళ అమ్మ ఇట్లా, వాళ్ళ నాన్న ఇట్లా, వాళ్ళ అక్క చెల్లెళ్ళు ఇట్లా ఉన్నారు, వెళ్ళంగానే ఏడిపించారు, బాధ పెడుతున్నారు, అన్నం పెట్టట్లే, ఇలాంటి మాటలే ఉంటాయి తప్ప అసలు విషయాలు ఎవరికి ఈ అమ్మాయి చెప్పదు, ఆ అబ్బాయి చెప్పలేడు. దాంతో పెళ్ళి విఫలమైపోతే అక్కడ మీరు పెళ్ళంటే భయము అనేది ఇంకొక కాన్సెప్ట్ బయలుదేరింది.
హ్మ్.
అందుకని వివాహాలు భయము అనే మాట తీసేసి ఏదైనా సరే ఒక వ్యవస్థ ఉన్నది అని అంటే దాన్ని సక్రమంగా చూడాలి. మనం చదువు అయిపోగానే ఉద్యోగానికి ఎట్లయితే వెళ్తామో మన వయసుకు అనుగుణంగా మనకు ఒక స్థాయికి వచ్చాము అంటే ఆ స్థాయి ప్రకారంగా మీరు చేసుకోవాల్సింది పుట్టడం ఒక వంతు అయితే పెళ్లి చేసుకోవడం జీవితంలో రెండో భాగం.
హ్మ్.
అప్పుడు మీ వివాహం చేసుకునేటప్పుడు అన్నీ అందుకు పెద్దలు చూసేవాళ్ళు. పూర్వకాలంలో వివాహ వ్యవస్థ ఎలా ఉండేదో తెలుసా నీకు? వాళ్ళు ఏంటంటే ఎవరినైనా అడిగేవాళ్ళు, అమ్మాయిలు అబ్బాయిల గురించి ఎప్పుడు పెళ్లి చూపులు అయ్యేవి కాదు.
హ్మ్.
మీరు ఆ మాట అంటే అట్లట్లా కుదురుతుంది అని మళ్ళీ తారామండలానికి లేస్తారు
ఆ! <laughs> అవును.
తెలుసా. కానీ అలా కాదు కదా, వాళ్ళు అడిగేవాళ్ళు, అమ్మాయి ఎలా ఉంటుంది, అబ్బాయి ఎలా ఉంటాడు, అబ్బాయి ఏమిటి విధానం, వాళ్ళ నాయనమ్మలు, అప్పుడు పూర్వకాల ఉమ్మడి కుటుంబాలు, బాబాయిల్ని, మేనత్తల్ని, బాబాయ్ కొడుకులని, వాడు ఏమిటి వాడి విధానం అని అడిగారా, ఎట్లా ఉంటాడు, వాడికి ఇష్టమేనా, వాడికి ఎలా ఉంటుందో ఒకసారి ఏదైనా చెప్పేది ఉంటే చెప్పండి, పెద్దవాళ్ళు చెప్పండి, అలా అన్ని విషయాలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి వాళ్ళు వాళ్ళు మాట్లాడుకునేవాళ్ళు. తాతలు వాళ్ళు సరదాగానే మాట్లాడుతూ విషయాలు తెలుసుకునేవాళ్ళు, అలాగే అమ్మాయి విషయాలు తెలుసుకునేవాళ్ళు.
హ్మ్.
అలాగా వాళ్ళకి కాపరాలు ఎలా చేయాలనేవి చెప్పడం కానీ, పెళ్ళంటే ఏమిటని చెప్పడం, ఒక అవగాహన ఏర్పరిచి పెళ్ళిళ్ళు చేసేవాళ్ళు. ఇప్పుడు అన్నీ పోయాయమ్మా, అసలు ఉమ్మడి కుటుంబ వ్యవస్థ లేదు, ఎవరు ఎవరు మాట్లాడుకోవట్లేదు.
అవును.
పిల్లలకి ఏంటంటే అన్ని సినిమాలు చూసి, మీడియా చూసి, వాటిని చూసి, పిల్లల ఫ్రెండ్స్ని చూసి, పుస్తకాలు చదివి వాళ్ళు ఏదో భయపడిపోతున్నారు.
హ్మ్.
అస్సలు పెళ్ళంటే భయపడకూడదు. జీవితంలో అత్యంత అవసరమైనది పెళ్ళి.
హ్మ్.
సంపాదిస్తేనే పెళ్లి చేసుకోవాలి అనేది ఒక పిచ్చి కాన్సెప్ట్లో మనం కొట్టుకు చస్తున్నాం.
పూర్వకాలంలో సంపాదిస్తేనే పెళ్లి చేసుకున్నారని మీకు ఏమన్నా తెలుసా? నీ వయసుకు తెలియదు.
అప్పట్లో ఖర్చులు ఇలా లేవు కదా.
మళ్ళీ అది ఇంకో కాన్సెప్ట్ అమ్మా, అది నీకు అదొక ఎపిసోడ్. అది ఖర్చు అన్నీ కలపద్దు, అన్నీ కలపకండి.
అవును.
ఒక్క విషయం చెప్పనా అమ్మలు, ఏమనుకోకపోతే ఒక మాట చెప్తా. ఖర్చు అంటున్నావు, రోడ్డు మీద ఉండే వాళ్ళని చూడండి.
మనం ఉండలేం కదా.
నేను అంటలేదు ఉంటావా ఉండవా నేను అంటలేదు, తండాలకు వెళ్ళి చూడండి. అక్కడే ఒక వివాహ వ్యవస్థ గురించి మాట్లాడుతున్నాను. గొప్పవాళ్ళు బీదవాళ్ళు అదే మాట మాట్లాడట్లేదు. భార్య భర్త, అబ్బాయి అమ్మాయి, మేల్ అండ్ ఫీమేల్ కలిసి ఉండే వ్యవస్థ వివాహ వ్యవస్థ. ఆ ఒక్కదాని గురించి నేను మాట్లాడుతున్నాను, గొప్ప గురించి బీద గురించి మాట్లాడటం లేదు.
అవును.
అబ్బాయిలు భయపడుతున్నారు, అమ్మాయిలు భయపడుతున్నారు అన్న విషయమే మాట్లాడుతున్నాను. అలాంటప్పుడు మీరు వేరే దానికి సంపాదించుకోవడానికి మనిషి శరీర బంధాలు ఒకళ్ళనొకళ్ళకి చక్కగా షేర్ చేసుకోవడానికి డబ్బులున్నవాడు అదే రకంగా ఉంటాడు, డబ్బు లేనివాడు అలాగే ఉంటారు. మీరు వ్యవస్థ నడుపుకోవడానికే డబ్బు అనే మాట కనిపిస్తుంది తప్ప వాళ్ళిద్దరు కలిసిమెలిసి ఉండడానికి అది వివాహ వ్యవస్థ. అది మీరు వదిలేస్తున్నారు.
అయితే
అది పోయింది అందరిళ్లల్లో, అది లేదు అసలు, అది అవసరమే పోయింది. వాళ్ళు ఎంత దరిద్రంగా తయారవుతున్నారంటే నా దగ్గరకు వచ్చే కౌన్సిలింగ్కి అయితే ఒక్కొక్కసారి చాలా బాధగా ఉంటుంది. ఆ పర్సనల్ మ్యాటర్స్ అన్నీ వింటూ ఉంటే 100కి 99 మంది ఇలాగే ఉన్నారని అనిపిస్తుంది నాకు. అందుకు పోట్లాటలు వస్తున్నాయి. పూర్వకాలం పోట్లాట రాకపోవడానికి 95 ఏళ్ళు 100 ఏళ్ళు ఎందుకు బతుకుతున్నారు అంటే అందుకే బతుకుతున్నారు. మనం మన వ్యవస్థనంతా మనమే చెడిపేసుకుని మనమే పాడు చేసుకుని దానివల్ల ఇలా అవుతుంది. మీరు దేశ విదేశాల్లో చూడండి, 90 ఏళ్ళు 80 ఏళ్ళు ఎంత యంగ్గా ఉంటారు, అప్పుడు కూడా వాళ్ళు కారు డ్రైవ్ చేసుకుంటూ వెళ్తున్నారు.
అవును.
మరి మనం ఎందుకున్నాం? మనకు అక్కర్లేని విషయాలన్నీ తీసుకొచ్చుకుని దాన్ని ఇందులో దూర్చుకుని మనకి మనమే ముందరగా అర్లీగా ముసలి వాళ్ళం అయిపోతున్నాం. వృద్ధమాత పతివ్రత అని చెప్పి ఆ ముసలి వాళ్ళని చేసి పతివ్రతగా ఉన్నామని కూర్చుంటున్నారు. అందుకని భయాలు ఏర్పడుతున్నాయి. దయచేసి యూత్ భయం వదలండి, పెళ్ళి అనే మాటకి భయపడకండి, పూర్వకాల వ్యవస్థని మీరు నిలబెట్టుకోండి, సంతోషంగా పెళ్ళిళ్ళు చేసుకోండి. మీకు తగ్గట్టే ఉన్నాయి కదా. ఈ రోజుల్లో ఎవరమ్మా ఉద్యోగాలు లేని వాళ్ళు నువ్వు చెప్పు అసలు. చక్కగా ఉద్యోగాలు ఉన్నాయి అందరికీ. మీకు వచ్చిన 20,000తో కాపురం చేయండి, 30,000 వస్తే 30,000తో కాపురం చేయండి, 10,000 వస్తే 10,000తో కాపురం చేయండి. అంతే తప్ప మనకు అన్ని రకాలు దొరుకుతున్నాయి. ప్రతివాడు బయట నుంచి ఆర్డర్ చేసుకుని భోజనం తినడు, అలా అని ప్రతివాడు రోజు 10 కూరలు చేసుకొని తినడు. ఒక కూరతో కూడా కడుపు నింపుకోవచ్చు, 10 కూరలతో కూడా కడుపు నింపుకోవచ్చు.
ఇక్కడ అంటే ఇప్పుడు అసలు చాలా పెద్ద టాపిక్ రైజ్ అవుతుంది. మీరే అన్నారు వివాహ బంధానికి డబ్బుకి ముడి పెట్టకండి అని. కానీ అసలు మొదటి ప్రశ్న పెళ్లి సంబంధాలకి వచ్చినప్పుడు ఆ అబ్బాయిని ఎంత సంపాదిస్తున్నాడు, అమ్మాయి జాబ్ చేస్తుంటే ప్యాకేజ్ ఎంత.
కరెక్ట్. ఇదే
సో దీని గురించి మనం నెక్స్ట్ ఎపిసోడ్లో మాట్లాడుకుందాము. మొత్తానికి అబ్బాయిల పర్స్పెక్టివ్లో ఎందుకు వాళ్ళు అలా భయపడుతున్నారు, వాటికి కారణాలు ఏంటి అనేవి.
నేను చెప్పేది ఒకటే, ఎండ్ చేసేటప్పుడు చెప్తున్నా, అబ్బాయిలు అమ్మాయిలు భయపడకండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, వివాహ వ్యవస్థని నిలబెట్టుకోండి. చక్కగా వివాహాలు మీకు తగ్గట్టుగా మీరు చేసుకోండి, సంతోషంగా కాపురం చేసుకోండి. ఒకళ్ళకొకళ్ళు అవగాహనతోటి అనుగుణంగా ఆనందంగా కాపురం చేయండి. అప్పుడు మీరు ఎందుకు బాగుండరో నాలాంటి వాళ్ళ దగ్గరకు వచ్చి మీరు అడగచ్చు. నా ఫోన్ నెంబర్ తప్పకుండా ఉంటుంది కింద, సరేనా? Okay.
Thank you so much Kalpavalli గారు.